శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మేషరాశి వారికి ఈ మాసం ప్రధాన గ్రహాల యొక్క గ్రహ సంచారాన్ని కనుక కాస్త పరిశీలించినట్లయితే లాభస్థానంలో శని, కుంభంలో, మూల త్రికోణంలో, స్వక్షేత్రంలో సంచరిస్తూ అఖండమైనటువంటి శుభ ఫలితాలని మేషరాశి వాళ్ళకి ఇస్తున్నాడు. అలాగే గురుడు మేషరాశిలోనే జన్మరాశిలోనే సంచరిస్తూ అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. మరి మిగిలినటువంటి రెండు ప్రధాన గ్రహాలైన రాహువు జన్మరాశిలో, కేతువు సప్తమ రాశిలో ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఇక్కడ ఈ మేషరాశిలో ఈ మేషాది ఈ 12 రాశుల్లోకెల్లా అత్యంత అదృష్టవంతులైనటువంటి రాశిగా ప్రస్తుతం మేషరాశి వారిని చెప్పవచ్చు. ఎందుకంటే మేషరాశి వారికి ఆర్థిక పరంగా కానీ, వాళ్ళు చేసేటువంటి వృత్తి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, అంటే వాళ్ళు చేసేటువంటి ప్రొఫెషనల్గా ఏ పనైనా సరే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సహజంగానే మేషరాశి వారికి మంచి పట్టుదల, మొండి ధైర్యం, వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందుకు వెళ్ళగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు, నిరంతరం శ్రమ చేయగలిగినటువంటి బుద్ధి బలం, మనోబలం, శారీరక బలం అన్నీ ఉంటాయి. అటువంటి మేషరాశి వారికి ఇది చాలా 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 అత్యంత అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ప్రధాన గ్రహాలైనటువంటి శని గురులు అత్యంత శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. మరి ఇబ్బంది పెట్టేది ఎవరు అనంటే లగ్నంలో ఉన్నటువంటి రాహువు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి కేతువు. ఈ లగ్నంలో అంటే జన్మరాశిలో ఉన్నటువంటి ఈ రాహువు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావరీత్యా కొంత సర్పదోషం అనేటువంటిది ఏర్పడుతుంది వీళ్ళకి. ఈ సర్పదోషం ఏర్పడటం వల్ల ఎంత బాగున్నా కూడా పనులు తరచుగా ఆటంకాలకు గురవటం, అంటే అన్నీ బాగున్నా కూడా కొన్ని సందర్భాల్లో నిస్సహాయంగా ఉండిపోవటం, కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవటం, కొన్ని సందర్భాల్లో ఈ మేషరాశి వాళ్ళు అంతా బ్రహ్మాండంగా దివ్యంగా గడిచిపోతున్నటువంటి సమయంలో తాత్కాలికమైనటువంటి క్షణికమైనటువంటి కోపానికి, ఆవేశానికి గురయ్యి అనవసరమైన మొండి పట్టుదలలకి పోయి ధన నష్టాన్ని కలుగ చేసుకోవటం, ఇటువంటివన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలని రాహుకేతువులు ఇవ్వటం జరుగుతుంది. వీటి నుంచి తప్పించుకుంటే మిగిలిన అన్ని గ్రహాల గ్రహగతులు చాలా అద్భుతంగా ఉన్నాయి కనుక ఈ మాసం మేషరాశి వారికి తిరుగులేదని చెప్పవచ్చు. అయితే ఈ రాహుకేతువులు ఇచ్చేటువంటి చెడ్డ ఫలితాల నుంచి తప్పించుకోవాలని అంటే మీరు ఈ రాహుకేతువులకు సంబంధించినటువంటి సర్పదోష శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అలాగే ఈ రాహు యొక్క కేతువు యొక్క మంచి ఫలితాలని పొందటానికి సర్పగ్రహారాధన చెయ్యండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి పుట్టలో పాలు పోయటం, మోపిదేవి వంటి సుబ్రహ్మణ్య క్షేత్రాలని సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలను చేసేటట్లయితే ఈ కాస్త ఆటంకం కూడా ఈ మేషరాశి వాళ్ళకి తొలగిపోతుంది. అలాగే రవి 16వ తారీఖు వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి రెండవ రాశిలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఈ రవిగ్రహ ప్రభావం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఈ మాసం అంతా చాలా బలంగా, చాలా మంచి ఆత్మవిశ్వాసంతో చక్కగా బ్రహ్మాండంగా ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. మీ మాటే శిలా శాసనం అవుతుంది, మీరు చెప్పిందే వేదం అవుతుంది. అటువంటి మంచి పరిస్థితులు వస్తున్నటువంటి సమయంలో అనవసరమైనటువంటి సెల్ఫ్ ఇగో, అంటే కొన్ని ఇగోలకి పోయి, కొంత అనవసరమైనటువంటి వాగ్వివాదాలకు పోయి, పంతాలకి పట్టింపులకి పోయి కొంత ధన నష్టాన్ని, కొంత ఇబ్బందుల్ని కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ విషయాన్ని మాత్రం మేషరాశి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా వదులుకోవటం అనేటువంటిది మరి ముఖ్యంగా ఈ మాసం మేషరాశి వారికి చెప్పదగిన ముఖ్యమైన సూచన. ఇక బుధుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఈ బుధగ్రహ ప్రభావం వల్ల కొద్ది కాలం పాటు మాత్రం కొంత వ్యాపారంలో రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, ఆ రుణాలు కూడా వ్యాపార అభివృద్ధికే తోడ్పడటం, అలాగే మరి ముఖ్యంగా కొంతకాలం పాటు చర్మ సంబంధమైన, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, నడుం నొప్పి, మెడ నొప్పి, తలనొప్పి వంటివి కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి స్థితి వచ్చినప్పుడు మాత్రం ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఈ రవి యొక్క అనుగ్రహం ఉంటే ఈ కాస్త ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ శుక్రుడు దాదాపుగా 3వ తారీఖు నుంచి మిథునంలో 3వ స్థానంలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ శుక్రగ్రహ సంచారం కూడా చాలా బాగుంది. ముఖ్యంగా సోదరీ వర్గం నుంచి, అంటే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, సోదర వర్గం నుంచి మీకు కావాల్సినటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. మీ ఎదుగుదలలో, మీ అభ్యున్నతిలో వాళ్ళ యొక్క హస్తం కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా మీ జన్మ జాతకరీత్యా ఒక స్త్రీ వల్ల మీకు మంచి లాభం కలుగుతుంది. ఈ మాసంలో పరిచయమైనటువంటి స్త్రీ వల్ల మీకు తగినటువంటి ఆర్థికమైనటువంటి పరిపుష్టి, అలాగే మానసికంగా తగినటువంటి సపోర్ట్ లభించడం, ఇటువంటివన్నీ కూడా లభించే పరిస్థితులు ఉన్నాయి. శుక్రగ్రహ ప్రభావం రీత్యా స్త్రీ మూలక లాభం కలుగుతుంది. ఈ స్త్రీ మూలక లాభం అంటే మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ తల్లిగారు కావచ్చు, మీ తోడబుట్టినటువంటి చెల్లెలు కావచ్చు, పరిచయమైనటువంటి స్నేహితురాలు కావచ్చు, తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే స్త్రీ సంబంధమైనటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు మీకు ఈ మాసం పుష్కలంగా లభిస్తాయి. ఇక మీకు ఈ 16వ తారీఖు వరకు సుమారుగా కుజుడు 3వ స్థానంలో ఉంటున్నాడు. తదుపరి 4వ స్థానంలో కర్కాటకంలో నీచ స్థానంలో సంచరించడం అనేటువంటి జరుగుతుంది. మీ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ 3, 4 స్థానాల్లో సంచరించడం వల్ల మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, అలాగే ఏ నిర్ణయం తీసుకున్నా ధైర్యంగా అమలు చేయటం, ఏ పనైనా సరే ముందుకు దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితే కానీ వెనక్కి వచ్చేటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ తగ్గే పరిస్థితి లేకుండా అంత అప్రతిహతంగా మీ కెరీర్ అనేటువంటిది ముందుకెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కుజగ్రహ ప్రభావం వల్ల ఈ మాసంలో ఎవరైతే టెక్నికల్కి సంబంధించినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేస్తూ ఉంటారో, అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, IT నిపుణులు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, వీసా గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేసేటువంటి వాళ్ళు, ఈ వీళ్ళకి సంబంధించినంత వరకు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు ప్రయత్నం చేసిందే తడవుగా ఫలితాలన్నీ చక్కగా మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి శుభ ఫలితాలన్నీ కూడా గోచరిస్తున్నాయి. మేషరాశి రాజకీయ నాయకులకు వచ్చేటట్లయితే మీరు ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుంది. పార్టీలో కానీ ప్రజల్లో కానీ మీ ఇమేజ్ అమాంతం పెరిగిపోతుంది. మీ గ్రాఫ్, సక్సెస్ గ్రాఫ్ చాలా ముందుకు వెళుతుంది. మీ యొక్క ఆవశ్యకతని అధిష్టానం గుర్తించి మిమ్మల్ని తెచ్చి తగిన విధంగా గౌరవించుకోవటం అనేటువంటిది కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఇక మేషరాశిలో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రికల్స్, అలాగే ఎరుపు రంగు వస్తువులకి సంబంధించి, మిర్చికి సంబంధించి, అలాగే అగ్నికి సంబంధించి, గ్యాస్కి సంబంధించి ఇటువంటి వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. టెక్నికల్ పర్సన్స్ కూడా బాగా కలిసి వస్తుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఈ రాశిలో ఉంటున్నాయి. మరి ఎవరికి బాగోదు అని అంటే, ఎవరైతే కమిషన్ బిజినెస్ చేస్తూ ఉంటారో ఆ కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి మాత్రం బాగోలేదు. అలాగే speculations, lotteries, stock markets, stock broking చేసేటువంటి వాళ్ళకి మాత్రం ఈ మాసం అనుకూలంగా లేదు. వాళ్ళు మరిన్ని అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం రాహుకి కేతువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను ఇందాక నేను చెప్పినటువంటి వాటిని జరిపించుకోండి. మీ వ్యక్తిగత జన్మజాతక రీత్యా కూడా అవసరమైనటువంటి పరిహార క్రియలను జరిపించుకోవటం అనేటువంటిది నేను చెప్పిన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు చేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక ఈ మాసం మేషరాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే, ప్రతి విషయంలోనూ పాజిటివ్గానే ఆలోచిస్తారు, ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందంజ వేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో ఈ కుజగ్రహ, శుక్రగ్రహ, రవిగ్రహ సంచార రీత్యా అప్పుడప్పుడు కుటుంబంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ, మీ వర్క్ ప్లేస్లో ఉన్నటువంటి సాటి ఉద్యోగస్తుల రీత్యా కానీ, మీ కింద పనిచేసేటువంటి వారి రీత్యా కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని తప్పులు వాళ్ళ నుంచి జరిగే అవకాశం ఉంది. అవి జరిగినప్పుడు మీరు సహజంగానే వాటిని చాలా తీవ్రంగా పరిగణించటం, వాటికి చిన్న తప్పులకి కూడా పెద్ద శిక్షలు వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ప్రస్తుతంగా మీకు మంచి ఫలితాలను ఇచ్చినా దీర్ఘకాలికంగా మీకు శత్రు బాధని పెంచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏదో ఒక రోజున తిరిగి ప్రతీకారం తీర్చుకోవటానికి ప్రయత్నం చేసే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కనుక చిన్న తప్పులకి పెద్ద శిక్షలు అనేటువంటి ఆలోచనని మర్చిపోండి. చిన్న చిన్న విషయాల గురించి తీవ్రంగా ఆలోచించటం కూడా వదిలేయండి. మీ కింద పని చేసేటువంటి వాళ్ళని తీవ్రంగా మందలించటం కూడా మానుకోవటం అనేటువంటిది ముఖ్యంగా మేషరాశి వారికి చెప్పదగిన సూచన. ఇకపోతే మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు, గులాబీ రంగు. కనుక మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ మీరు వాడేటువంటి వాహనాల్లో కానీ ఆ రంగు ఉండేటట్లుగా చూసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. వాహనాలు కొనుగోలు చేసే యోగ్యత ఉంది ఈ మాసం మీకు ఉంది కనుక మీరు ఎరుపు రంగు వాహనాలు లేదా గులాబీ రంగు వాహనాలు, అలాగే మెరూన్ కలర్ వాహనాలు కనుక మీరు కొనుగోలు చేసేటట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వాటి మీద ప్రయాణం చేసేటువంటి ప్రతి ప్రయాణం కూడా సక్సెస్ అవుతుంది. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య 9 కనుక మీ వాహనాల యొక్క నెంబర్స్ టోటల్ కొడితే 9 వచ్చేటట్లుగా చూసుకోండి, అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మీ సెల్ ఫోన్ నెంబర్స్ కూడా టోటల్ కొడితే 9 వచ్చేట్లుగా చూసుకునేటట్లయితే అది మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఏది పనికిరాదు అని అంటే మీకు ఆకుపచ్చ రంగు పనికిరాదు. గ్రీన్ కలర్ బండ్లు కానీ గ్రీన్ కలర్ వస్త్రాలు కానీ వీలైనంత వరకు ధరించవద్దు. అలాగే మీకు పనికిరాంది కూడా 5వ నెంబరు పనికిరాదు. ఈ 5వ నెంబరు వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు పూజించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి, ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. మీరు దర్శించాల్సినటువంటి దేవాలయాలు కూడా సర్పక్షేత్రాలను దర్శించాలి, ఆంజనేయ స్వామి వారి క్షేత్రాలని దర్శించాలి, మంగళవార నియమాలు పాటించాలి. ఇలా పాటిస్తే మీరు గతంలో చేసినటువంటి అప్పులు ఏమన్నా ఉంటే పొరపాటున వాటిని సునాయాసంగా సంపూర్తిగా తీసివేయగలుగుతారు. అలాగే మీకు శత్రుశేషం, రుణశేషం కూడా సంపూర్తిగా తొలగిపోతుంది. అటువంటి మంచి స్థితి మేషరాశి వాళ్ళకి ఈ మాసం గోచరిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.